హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు వివాదాస్పదమైన నేపథ్యం గురించి. అసలు ఎందుకు ఇదే సమయంలో revanth reddy సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేశారు? పంతం పట్టుపట్టి మరీ ఎందుకు ఈ నిర్ణయం తీసుకొని అమలు చేశారు? రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. రైతు రుణమాఫీ, రైతు భరోసా, పెన్షన్లు అని 1.25 లక్ష సమస్యలతో జనం సతమతమవుతుంటే ఉన్న పలంగా ఇప్పుడే ఎందుకు జ్ఞాపకం వచ్చింది revanth reddyకి? అంటే తను గాంధీ కుటుంబానికి, సోనియా రాహుల్ కుటుంబాలకు ఒక వీర విధేయుడు అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా గతంలో కాంగ్రెస్ సీఎంలుగా ఉన్న వాళ్ళందరూ చేసిన పంతాలోనే revanth reddy నడుచుకునే క్రమంలో సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనని రావడమే తడువుగా ఆయన ఏర్పాటు చేశాడు. పట్టుబట్టి ఎంతో మంది దీన్ని వ్యతిరేకించిన వివాదాస్పదమైన పంతం విడలేదు revanth reddy. అసలు ఏమనుకుంటున్నారు? మామూలుగా దీనిపైన మిశ్రమ స్పందన వస్తుంది. ఒకటి ఏంటంటే ఉన్న పలంగా పెట్టడాన్ని వ్యతిరేకిస్తున్న కొందరు, ఇంకొందరు ఏమంటున్నారంటే రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసిన నేపథ్యంలో బీఆర్ఎస్ చేస్తున్న దాడిని వాళ్ళు అంగీకరించడం లేదు. మళ్ళీ సేమ్ టైం బీఆర్ఎస్ దీన్ని ఎంతగా రాజకీయం చేయాలని చూస్తున్నా కానీ KTRకు ఆ మద్దతు దొరకడం లేదు. ఇది విచిత్రమైన పరిస్థితి. revanth reddy వైఖరిని వ్యతిరేకిస్తున్న ఆ జనం న్యూట్రల్ పర్సన్సే మళ్ళీ KTRకు సపోర్ట్ చేయడం లేదు, బీఆర్ఎస్ సపోర్ట్ చేయడం లేదు. ఎందుకంటే ఈ 10 ఏళ్ల కాలంలో అంత పెద్ద సచివాలయం కట్టినామని గొప్పలు చెప్పుకుంటున్న గత సీఎం కేసీఆర్ ఎందుకు ఈ ఆలోచన చేయలేకపోయాడు? ఏ ఆలోచన? తెలంగాణ తల్లి విగ్రహాన్ని మీరు పెట్టడం లేదు ఎందుకు, మా ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నారు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నారు అని ఏదైతే బీఆర్ఎస్ దీన్ని ఎత్తుకొని జనాల ముందుకు తీసుకెళ్తుందో ఆ ఇష్యూని జనం స్వీకరించడం లేదు. ఎందుకు స్వీకరించడం లేదు? మీరేం చేశారు ఎన్ని రోజులు? మీరు సచివాలయం కట్టేటప్పుడే ఇదొక ప్లానింగ్ చేసి ఉండాల్సింది తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేందుకు. అప్పుడు చెయ్యని మీకు ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడంతోనే ఈ వెలికి వచ్చిందా? మరి మీరు గతంలో కొండా లక్ష్మణ్ బాపూజీ చనిపోయినప్పుడు ఎక్కడ విగ్రహాలు పెట్టారు? ప్రొఫెసర్ జయశంకర్ సార్ సంబంధించి మీరు ఎంత వాల్యూ ఇచ్చారు, ఎంత గౌరవం ఇచ్చారు, ఎక్కడెక్కడ విగ్రహాలు పెట్టారు? ఇవన్నింటినీ కూడా ఇప్పుడు ఒక డిస్కషన్లో భాగంగా తీసుకొస్తున్నారు ఇతరత్ర నాయకులు, కాంగ్రెస్ నాయకులు, జనం, న్యూట్రల్ జనం కూడా. అంటే ఇప్పుడు అంతిమంగా రెండు విషయాల్లో revanth reddy సక్సెస్ అయ్యారు. ఒకటి, సోనియా గాంధీ ఆ కుటుంబానికి వీర విధేయుడిని నేను అని చెప్పుకోవడంలో సక్సెస్ అయ్యాడు. సీఎంగా తనకు ఒక మంచి ఛాన్స్ ఇచ్చారు కాంగ్రెస్ అధిష్టానం, సోనియా గాంధీ కుటుంబం. మరి అట్లాంటప్పుడు తను కూడా ఏదో చేయాలి కదా. రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో ప్రతిదీ వాళ్ళ కుటుంబానికి అనుకూలంగా ఉండి ప్రతి పథకానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ ప్రతి ఒక్క స్కీమ్కి రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ పేర్లతోనే రాజశేఖర్ రెడ్డి స్కీమ్లను పెట్టి వాళ్ళ మనసు దోచుకున్నాడు. ఆ కుటుంబానికి చాలా దగ్గరయ్యాడు. తిరుగులేని నాయకుడిగా, తిరుగులేని సీఎంగా కూడా ఆయన వ్యక్తిగతంగా అటు అధిష్టాన సపోర్ట్తో కూడా ఎదిగిన నాయకుడిగా ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి. సేమ్ అదే పంతాలో ఇప్పుడు revanth reddy కూడా కాంగ్రెస్ అధిష్టానం మనసు గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని బలవంతంగా తను అనుకున్న నిర్ణయానికి బలవంతంగా ఎవరేమైనా సరే అక్కడ ఏర్పాటు చేసి ఎదురుదాడి చేయడానికి సిద్ధపడ్డాడే తప్ప ఎక్కడ కూడా వెనుకడుగు వేయలేదు revanth reddy. ఇంకా పైపెచ్చు గాడిదలకేం తెలుసు గాంధీల జీవిత చరిత్ర అంటూ విరుచుకుపడ్డాడు KTR పైన. అంటే వాళ్ళ జీవిత చరిత్ర ఆశాంతం, త్యాగమయం. స్వాతంత్ర పోరాటంలో కానీ, దేశం వచ్చిన తర్వాత కానీ, దేశ ప్రజలకు వాళ్ళు త్యాగం చేసిన గుర్తులను కానీ చెప్పే ప్రయత్నం చేస్తూ జనం నుంచి సపోర్ట్ మద్దతు కూడగట్టే క్రమంలో revanth reddy సక్సెస్ అవుతున్నట్టుగానే కనబడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ లేవనెత్తిన దానికి సపోర్ట్ దొరకడం లేదు. అట్లాగే దాంతోపాటు కౌంటర్గా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లో తెలంగాణ తల్లిని ఎక్కడ కూడా మేము కించపరచలేదు, అవమానపరచలేదు, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం లేదు. మేము రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడుతున్నాము, తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీరు అప్పుడు ఎందుకు చేయలేదు అనే క్వశ్చనే ఇప్పుడు తీసుకొస్తున్నారు. జనం కూడా దీనిపైన ఆలోచిస్తున్నారు. ఈ విషయంలో బీఆర్ఎస్కు KTRకు సపోర్ట్ దొరకకపోవడం అనేది గమనించదగ్గ విషయం. ఎందుకంటే ఇంత సమయం ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చాలా చేయలేదు. సేమ్ ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా దీనిపైన ఘాటుగా స్పందించిన దాఖలాలు మనం చూశాం. ఎందుకంటే అసలు తెలంగాణ తల్లిని, తెలంగాణ ప్రజలను మీరు గౌరవిస్తే, వాళ్ళ ఆకాంక్షలు నెరవేరిస్తే మీరు ప్రతిపక్షంలోకి ఎందుకు వెళ్తారు? మిమ్మల్ని ఘోరంగా జనం ఎందుకు ఓడగొడతారు? మమ్మల్ని ఎందుకు గెలిపిస్తారు? ముందు మీరు ఆలోచించుకోండి, మీ లోపాలని సరి చేసుకోండి. ఈ 10 ఏళ్ల కాలంలో మీరు చెప్తున్న అమరవీరుల అమర దీపం ఏర్పాటు చేశారని చెప్తున్న దాంట్లో ఒక్కరి పేరైనా తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్న అమరుల పేరు ఒక్కటైనా మీరు అక్కడ చెక్కించారా, పెట్టించారా అని వేసిన ప్రశ్నకు టీఆర్ఎస్ నుంచి సమాధానం లేదు, కేసీఆర్ నుంచి, KTR నుంచి సమాధానం లేదు. ఇలాంటి ఎన్కౌంటర్ అంటే సెల్ఫ్ డిఫెన్స్లో పడేసే క్రమంలో ఓవైపు PCC chief Mahesh Kumar Goud, మరోవైపు revanth reddy ఇద్దరు కూడా KTRని టార్గెట్ చేస్తూ చేస్తున్న వ్యాఖ్యలు, కామెంట్లు కూడా బీఆర్ఎస్ని ఇరకాటంలో పెడుతున్నాయి. కాంగ్రెస్కు మద్దతు దొరుకుతూ ఉంది. రేవంత్ ఏదైతే దూకుడుగా పోతున్నాడో ఈ విషయంలో అతనికే సపోర్ట్ దొరుకుతూ ఉంది. చాలామంది న్యూట్రల్గా ఈ సమయంలో అవసరమా అని అనుకున్న వాళ్ళు కూడా ఆ వైపున ఆలోచిస్తున్నప్పుడు దీనికి ఆటోమేటిక్గా మద్దతు దొరుకుతుంది. అంటే బీఆర్ఎస్కు మద్దతు లేకపోవడమే revanth reddy సక్సెస్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తుంది.